నమస్కారం, నా పేరు పద్మావతి. బీసీఎన్ న్యూస్కి స్వాగతం. నెల్లూరుజిల్లా కోట మండలం తిన్నెలపూడి గ్రామం పరిధిలోని సాయినగర్ గిరిజన కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ సహాయ సహకారంతో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు జి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి.
కోట మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి కాలనీలో కేక్ కట్ చేసి పంచిపెట్టారు. కాలనీ వాసులు దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోకేష్ బాబు జన్మదిన వేడుకలు తెలుగు రెండు రాష్ట్రాల్లో పండగ వాతావరణం నెలకొని ఉందన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమల్లో లోకేష్ బాబు కీలక పాత్ర పోషిస్తున్నారు. పెద్దలు కొండేపాటి గంగా ప్రసాద్ నాలుగు నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, కష్టకాలంలో గూడూరు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారన్నారు. గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ లోకేష్ బాబు చొరవతో గూడూరు నియోజకవర్గంను అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్నారు. లోకేష్ బాబు రాష్ట్రానికి పెట్టుబడులు తేవడంలోనూ, రాష్ట్రాన్ని డెవలప్ చేయడంలో నిరంతరం పరితపిస్తూనే ఉంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మర్రి పోలయ్య, ఎల్లసిరి నాగార్జున, మీజూరు చంద్రప్రకాష్, పవన్ కళ్యాణ్, రవి, కేజీపీ ఫౌండేషన్ యూత్ పాల్గొన్నారు.
To you, Lokesh sir. Happy birthday to you. Happy birthday to you, Lokesh sir.
ఎంత ఇదంతా మీకే, ఆ? అంతా మీకు ఇచ్చేసిపోతాము. ఇది ఎంత మీకే ఇప్పుడు ఇస్తాను కదా. 2 నిమిషాలు ఉండు. అది నిన్ను కట్ చేసి
జరుపుకోండి. మీరు కొంచెం దూరం కలిసి చేసుకున్నాను కదా.
ఇలా వాళ్ళు పడాలి.
రండి ఒకరొకరు రండి.
రండి.
జరుగు మెట్ర, కొంచెం మెట్ర.
తీసుకున్న వాళ్ళు అడగాలండి. రండి రండి. మీరు బండి పక్కకెళ్ళండి.
एक साथ में खड़ा हो जाओ, लाइन से पूरा दे दो आपकी।
బెడ్షీట్లు.
చంద్ర.